హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to real life stories. Ram కూర్చున్న వాడల్లా పైకి లేచి చేతిలో ఉన్న సిగరెట్ వదిలి, మీరు నా మీద కోపంగా ఉండటంలో తప్పులేదు. నేను మారాను అని అనుకోవటం మీ తప్పు. నేను ఎప్పుడు నాలానే ఉన్నాను. ఎవరి కోసం మారను, అనుకున్నది చేస్తాను. నచ్చకపోతే వదిలేస్తాను. ఇది నా స్టైల్. నేను మారిపోయాను అనుకోవటం మీ భ్రమ. రామ్తో ఏది అంత ఈజీ కాదు. అర్థమైనట్టే ఉంటాడు కానీ ఎప్పటికీ అర్థం కాడు. ఇష్టం ఉన్న వాళ్ళు పార్టీకి రండి, లేదంటే కామ్గా ఇంట్లోనే ఉండండి, మీ ఇష్టం అంటూ స్టైల్గా కళ్ళకి గాగుల్స్ పెట్టుకుని, రెండు చేతులు జోబులో పెట్టుకుని, హెయిర్ వెనక్కి ఎగరేసి స్టైల్గా బయటికెళ్ళాడు. వెళ్తున్న రామ్ని చూస్తూ ఉండిపోయారు అందరూ. ఎవరికీ మైండ్ పనిచేయలేదు. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళారు. ఈవినింగ్ రామ్ చెప్పినట్టుగానే పార్టీ పనులన్నీ చూసుకున్నాడు శౌర్య. అతను చెప్పినట్టే అన్నీ అరేంజ్ చేశాడు. పైగా మీడియా, పెద్ద పెద్ద వాళ్ళందరూ రావటంతో రామ్ ప్యాలెస్ అంతా కలకల్లాడుతుంది. వందన, విశ్వ, విమల, ధర్మగారు ముఖంలోనూ టెన్షన్. సీత కానీ స్పృహ వస్తే ఏం జరుగుతుందని, ఏ టైం ఎలాంటి పరిస్థితి వస్తుందని అందరి మనసుల్లో కంగారు. వందన, చెప్పండి, టెన్షన్ పడకు, ముందు కూర్చో. ఏం కూర్చోనండి, వీడు చేసిన పనికి ఏం చేయాలో కూడా నాకు అర్థం కావటం లేదు. వందన ప్లీజ్ అంటూ వందన భుజంపై చేయి వేసి బాధపడ్డాడు విశ్వ. వందన ఏడుస్తూ గుమ్మం వైపు చూసి షాక్ అయింది. వాళ్ళెవరో కాదు, ఆది, మీనా. వీళ్ళు పార్టీకి ఎవరు పిలిచారు అనుకుని అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఓ ఆది వచ్చేసావా, కూర్చో. హాయ్ మీనా, కంగ్రాట్స్. మీ పెళ్ళికి వచ్చి కూడా నీ పెళ్ళి చూడలేకపోయాం. రామిచ్చిన షాక్కి ఇద్దరు లైఫ్ లాంగ్ సంతోషంగా ఉండండి అని శౌర్య నవ్వుతూ పలకరించేసరికి ఆది అలానే చూశాడు. ఆది ఎందుకు అలా చూస్తున్నాడో శౌర్యకి బాగా అర్థమైంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలీదు ఆది, కానీ నువ్వు కూడా సీతను మోసం చేస్తావని అస్సలు అనుకోలేదు. మోసం చేయలేదు, తనకంటూ ఒక జీవితాన్ని ఇచ్చాను. అది ఎవరికీ అర్థం కాదు అనుకున్నాడు. ఏంటి అది ఏలో ఆలోచిస్తున్నావు? ఏం లేదు. సీత ఎక్కడా? సీతకి స్పృహ వస్తే ఇక్కడెందుకు ప్రశాంతంగా ఉంటుంది? అదే నిజమే అనుకొని బాధపడ్డాడు ఆది. రామ్ పిలిచాడు కదా. అవును శౌర్య, రండి ముందు లోపల కూర్చోండి అని శౌర్య అనగానే మీనా ఆది చేతిని పట్టుకుంది. ఏంటి మీనా? భయంగా ఉందండి. ఎందుకు భయం? నేనున్నాను కదా, సీత నిన్నేమందు. సీత నన్ను ఏదో అంటుందని కాదండి, మీకోసమే అన్నింటికీ సిద్ధమయ్యే వచ్చాను పార్టీకి. ఏం కాదు, నువ్వు ప్రశాంతంగా ఉండు మీనా అని ఆది అనగానే మీనా అలానే చూసింది. ఆమె మనసులో కూడా భయం. అందరూ టెన్షన్గానే ఉన్నారు, ఎప్పుడు ఏం జరుగుతుందని. చేతిలో ఉన్న వైన్ పక్కన పెట్టి కోపంగా ఊగిపోతున్నాడు పరశురాం. ఎంత పనిచేసావు ఆది, తండ్రిని కాదని దూరంగా వెళ్ళిపోయావు. ఆ రామ్ మాటలు విని చివరికి నీ దృష్టిలో నన్ను చంపేశావు. ఊరందరి ముందు నా పరువు తీశాడు ఆ రామ్.
ఇప్పుడు ఎంచక్కా సీతను ఎత్తుకొని పోయి పార్టీ ఎంజాయ్ చేస్తున్నాడు. ఎలా ఎంజాయ్ చేస్తాడో నేను చూస్తాను. ఈ పరశురాంతో పెట్టుకుంటే దెబ్బ ఎలా ఉంటుందో ఈరోజు రామ్కి రుచి చూపిస్తాను అనుకుని, రే ఎక్కడున్నావు? ఆ నాన్న వస్తున్నానంటూ రూమ్ నుంచి బయటికి వచ్చాడు మైకేల్. పరశురాం రెండో భార్య కొడుకు మైకేల్ని ఎంతో సీక్రెట్గా పెంచి పెద్ద చేశాడు. తనకి రెండో ఫ్యామిలీ ఉన్నట్టు ఎవరికీ తెలీదు. తన చీకటి సామ్రాజ్యానికి వారసుడు ఎవరు అంటే మైకేల్ అనే చెప్పాలి. 6 అడుగుల రూపం, ఎంతో అందగాడు మైకేల్. కానీ అతని కోపం పొగరు చూసిన ఎవరైనా భయపడాల్సిందే. రామ్ని ఎదుర్కోవాలంటే ఈ మాత్రం బలం ఉండాలని పరశురాం తన రెండో కొడుకుని ఈరోజు రామ్కి పరిచయం చేయాలని ఫిక్స్ అయ్యాడు. ఏంటి నాన్న? సోఫాలో కూర్చుని తండ్రి వైపు చూశాడు. ఇప్పుడు నేను చెప్పేది జాగ్రత్తగా విను. వీడి పేరు రామ్. ఒక్క ముక్కలో చెప్పాలంటే రాక్షసుడు. మంచివాడో చెడ్డవాడో ఏంటి వాడిని కన్నవాళ్ళ అమ్మకు కూడా వాడు అర్థం కాడంటే నువ్వే ఊహించుకో వాడు ఎంత డిఫరెంట్ పర్సనో. వాడు ఈరోజు చేసిన పనికి చంపేయాలి కానీ నా బలం ఏంటో వాడికి తెలియదు కదా. అందుకే నిన్ను పిలిచాను. నువ్వే వాడికి కరెక్ట్ మొగుడివి. ఏం చేస్తావో తెలీదు. ఇప్పుడు వాడు పార్టీ మూడ్లో ఉన్నాడు, చూస్తున్నావు కదా. ఎంత సంతోషంగా వచ్చినా గెస్ట్ అందరినీ రిసీవ్ చేసుకుంటూ మంచి హ్యాపీగా ఉన్నాడు. వాడి ముఖంలో కనిపిస్తున్న ఆనందం, వాడి తండ్రి కాబోతున్నాడు, ఆ ఆనందం అసలు ఉండకూడదు. నేను చెప్పింది అర్థమైంది కదా మైకేల్ అంటూ టీవీలో కనిపిస్తున్న రామ్ని చూశారు. ఇద్దరు బ్లాక్ షూట్లో ఎంతో అందంగా కనిపిస్తున్నాడు రామ్. రాముని చూస్తున్న మైకేల్, నాన్న చెప్పు, వీడిని చంపడానికి నేను వెళ్ళాలా? నా బాడీగార్డ్ సరిపోతారు కదా? చెప్పాను కదా వాడిని తక్కువ అంచనా వేయకు అని. సరే నువ్వు చెప్పింది చేస్తాను అని సోఫాలో ఉన్న తన బ్లాక్ కోట్ తీసుకుని స్టైల్గా వేసుకుని కళ్ళకు గగల్స్ పెట్టుకుని కార్ కీస్ తీసుకున్నాడు మైకేల్. జాగ్రత్త మైకేల్. నేను జాగ్రత్త కాదు నాన్న, ఆ రామ్ అలర్ట్గా ఉండాలి. వెళ్ళేది మైకేల్, అల్లాటప్ప రౌడీ కాదు అని ఎప్పట్లానే తనదైన స్టైల్లో సిగరెట్ వెలిగించుకుని పెద్ద పెద్ద అడుగులతో బయటికి వెళ్ళాడు మైకేల్. పరశురాం తనలో తానే నవ్వుకున్నాడు. ఈ రోజుతో రామ్ చాప్టర్ క్లోజ్. నన్ను తక్కువ అంచనా వేస్తారని నాకు తెలుసు. అందుకే ఇన్ని రోజులు మౌనంగా ఉన్నా. ఇప్పుడు నా కొడుకు చేసే పనికి ఈ పరశురాం అంటే ఏంటో అందరికీ తెలుస్తుందని తనలో తానే నవ్వుకున్నాడు. పార్టీ స్టార్ట్ అయింది. వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటూ చాలా హ్యాపీగా ఉన్నాడు రామ్. రామ్ చెప్పరా, సీత రాలేదు? ఓ నా పెళ్ళాం ఇంకా షాక్ నుంచి బయటికి రాలేదు. ఇప్పుడే తనని తీసుకొస్తానంటూ స్టైల్గా వెళ్తున్న రాముని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. బెడ్ మీద స్పృహ లేకుండా పడి ఉంది సీత. లోపలికొచ్చిన రామ్ బెడ్ మీద ఉన్న సీతను చూసి చిన్నగా నవ్వాడు.
మళ్ళీ పాత సీతనే చూస్తున్నట్టు అనిపించింది రామ్కి. 5 నెలల క్రితం ఇలానే తీసుకొచ్చినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలానే ఉంది సీత. నవ్వుతూ బెడ్ మీద కూర్చొని సీత చెంపపై చేయి వేశాడు. ఎప్పుడు లేస్తావు? ఎప్పుడు నాతో గొడవ పడతావు అనుకుని ప్రేమగా ఆమె నుదుటిన చుంబించాడు. పక్కన ఉన్న వాటర్ బాటిల్ తీసుకొని ఆమె ముఖంపై కొద్దిగా నీళ్ళు చల్లాడు. మెల్లగా నెమ్మదిగా స్పృహలోకి వచ్చింది సీత. ఎదురుగా ఉన్న రాముని చూసి షాక్ అయింది. Good evening my dear wife అంటూ ఉఫ్ అంటూ ఆమె ఫేస్ని గాలి కూదాడు. రామ్ అంటూ తను ఎక్కడ ఉందో చూసుకొని, నేను ఇక్కడెందుకున్నాను? భార్యవి కదా, అందుకే నా రూమ్లో ఉన్నావు. ఏం మాట్లాడుతున్నావు? పిచ్చి, నిజం మాట్లాడుతున్నా. షాక్తో మైండ్ కూడా దొబ్బేసిందా ఏంటి? ఏం అర్థం కాక అడిగింది సీత. కింద పార్టీ జరుగుతుంది, ఫాస్ట్గా రెడీ అవ్వు. పార్టీ ఏంటి? నేను రెడీ అవ్వటం ఏంటి? ఎందుకంటే నువ్వు నేను పేరెంట్స్ కాబోతున్నాం కదా, అందుకే ఈ రామ్ గ్రాండ్ పార్టీ ఇస్తున్నాడు. ఏయ్ పిచ్చిగా మాట్లాడుకు. అబ్బా అరుస్తావెందుకు? రెడీ అవ్వవే. రెడీ అవ్వటం ఏంటి? పార్టీ ఏంటి? అసలు మా బావ ఎక్కడా? నా జోబిలో లేడే అని రామ్ అనగానే సీత కోపంగా రామ్ని కొడుతూ, పిచ్చిగా ఉందా? అసలు నేను ఇక్కడికి ఎలా వచ్చాను? ఇష్ అంటూ ఆమె రెండు చేతులు పట్టుకుని మీదకి లాక్కున్నాడు రామ్. పద కిందికెళ్దామంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. అసలేం జరిగింది? ఎంతో మెల్లిగా అడిగింది ఆమె. అన్ని విషయాలు చెప్తాను. ఈ చీర కట్టుకుని సింపుల్గా రెడీ అయ్యి వచ్చే. రామ్ గారు, నీ దగ్గర ఏ నిజాలు దాచలేను, దాచను కూడా. రెడీ అవురా అంటూ సీత తల్లిమిరి బయటికి వచ్చాడు. బయటికి వచ్చిన రామ్ను చూసి అందరూ ఆశ్చర్యంగా చూశారు. ఏంటి అందరూ అలా చూస్తున్నారు? పార్టీ ఎంజాయ్ చేయండి అని రామ్ అనగానే సీత, తను లేకుండా పార్టీ ఎలా జరుగుతుంది? 5 మినిట్స్లో వస్తుంది అని రామ్ అనగానే అందరూ అలానే చూశారు. రామ్ని చూస్తుంటే ఒకవైపు కోపం, మరోవైపు బాధగా కూడా ఉంది. 10 నిమిషాలకి రెడీ అయి బయటికి వచ్చిన సీతను చూసి అందరూ షాక్గా చూశారు. ఆది గుండె అయితే ఫాస్ట్గా కొట్టుకుంటుంది. స్కై కలర్ చీరలో ఎంతో సింపుల్గా రెడీ అయింది. ఎంత అందంగా ఉంది నా సీత అనుకొని రామ్ నవ్వుతూ ఆమె దగ్గరికి వచ్చి తన చేతిని అందించాడు. అందరూ తమనే చూస్తుండడంతో సీత చిన్నగా స్మైల్ ఇచ్చి రామ్ చేతిలో చేయి వేసింది. చూడటానికి ఆ జంట ఎంతో అందంగా ఉంది. కానీ మరికొన్ని నిమిషాల్లో వచ్చే పెను తుఫాను ఎవరూ ఊహించలేరు కదా. అతనితో పాటు అడుగులో అడుగేస్తున్న సీత అందరినీ చూస్తూ మీనా చేతిని పట్టుకుని తననే చూస్తున్న ఆదిని చూస్తుంది. మెల్లగా అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొచ్చాయి సీతకి. ఆమె ముఖంలో రంగులు మారాయి. ఒకవైపు మీడియా రామ్ సీతల్ని కెమెరాలో బంధిస్తుంది. అతని చేతిని పట్టుకుని నడిచొస్తున్న సీత మెల్లిగా ఒక్కో అడుక్కి రామ్ చేతిని వదులుతూ కంటి నిండా నీళ్లతో ఆదిని అతనే తన పక్కనున్న మీనాను చూసి షాక్ అయ్యింది. రామ్కి అర్థమైంది. తన చేతిని వదులుతున్న సీత చేతిని గట్టిగా పట్టుకుని అమాంతం దగ్గరికి లాక్కొని మీడియా ముందుకు తీసుకొచ్చాడు. My wife సీత అని మీడియాకు పరిచయం చేసి ప్రెగ్నెంట్ అన్న విషయం చెప్పేసరికి సీత మౌనంగా రామ్ని చూసింది. ఆ క్షణం అతని చేతిలో తను ఒక ఆటబొమ్మగా బానిసగా అనిపించింది. పద సీత, పార్టీ ఎంజాయ్ చేద్దామంటూ రామ్ నవ్వుతూ ముందుకు నడిచాడు. సీత మాత్రం కదల్లేదు. ఆమె మనసులో ఎన్నో ప్రశ్నలు, అంతే కోపం. మొదటిసారి సీత కోపం కట్టెలు తెంచుకుంది. ఆమె ముఖంలో భావాలు చూసిన రామ్ శౌర్య కేసు చూశాడు. శౌర్య మీడియాతో మాట్లాడి బయటికి పంపించాడు. ఆ టైంలోనే స్టైల్గా లోపలికొచ్చాడు మైకేల్. అతని రాక ఎవరూ గమనించలేదు. కోపంగా ఆది దగ్గరకు వచ్చి షర్ట్ కాలర్ పట్టుకుంది సీత. ఎందుకు ఇలా చేశావు? నువ్వొక్కడివే ఈ పని చేయవు. రామ్ హస్తం ఉంది కదా? లేదు. అబద్ధం బావా, నిజం రా అని ఆది అనగానే మైకేల్ చూపంతా సీత మీదనే పడింది. ఆమె అందం, కట్టుబొట్టు మైకేల్ని మాయ చేశాయి. వావ్, నా మరదలు ఇంత అందంగా ఉంటుందా అనుకున్నాడు. బావా, నాకు తెలియకుండా నువ్వు రామ్ గేమ్ ఆడారు కదా అని సీత అనగానే ఆది ఏం మాట్లాడలేదు. అందరూ సీతను చూసి బాధపడ్డారు. ఏంటి బావా ఏం మాట్లాడావు? నువ్వు రామ్ భార్యవి, తల్లివి కూడా కాబోతున్నావు. ప్లీజ్ వదులు నన్ను, వదులు సీత. అసలేం జరిగింది చెప్తావా లేదా? కోపంగా అడిగింది సీత. ఎంత బావా అయితే మాత్రం ఇది 10 ముందు కాలర్ షర్ట్ పట్టుకోవడం నాకు నచ్చలేదు. దయచేసి మా వారి కాలర్ షర్ట్ వదలండి అని మీనా అనగానే సీత షాక్గా చూసింది. ఆమె మాటలు కాదు, ఆమె మెడలో ఉన్న పసుపు తాడు చూసి. బావా, నా భార్య మీనా, నువ్వు నిజంగానే? అవును, ఎందుకో నా మనసు నిన్ను యాక్సెప్ట్ చేయలేకపోయింది. పైగా రామ్తో నువ్వు శారీరకంగా కూడా దగ్గరయ్యావు. అన్నీ తెలిసి కూడా నీ మెడలో నేను పసుపు తాడు కడితే నా అంత తింగర విధవ ఎవ్వరూ ఉండరు. అందుకే నీ ముఖం మీద నిజం చెప్పలేక రామ్తో చేతులు కలిపి తనకి సహకరించాను. నేను రామ్తో శారీరకంగా కలిశానని నువ్వు నమ్ముతున్నావా? అవును, నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకున్నాను, కానీ నువ్వు మాత్రం నా ఆశలు నిరాశలు చేశావు. ఎప్పుడూ అనిపించలేదా నాకు నిజం చెప్పాలని? ఇంతేనా నీ ప్రేమ బావా అంటూ సీత రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఆమెకి అర్థమైంది రామ్ తనని పూర్తిగా మోసం చేశాడని, చివరికి ఆది కూడా మోసం చేశాడు అని. అందరూ కలిసి నన్ను పిచ్చిదాన్ని చేశారు కదా. ఎవరు ఎవరిని పిచ్చివాళ్ళు చేయలేదు. ఈ టైంలో నువ్వు ఏడవకూడదు, రెస్ట్ తీసుకో సీత అని ఆది అనగానే కాపు బావా అంటూ సీత కోపంగా అరిచింది. ఆమె కోపం చూసిన మైకేల్ చేతిలో ఉన్న గన్ జోబులో పెట్టుకుని, ఇప్పుడు నా మరదలు ప్రెగ్నెంట్, దానికి కారణం రామ్ నా అనుకుని రామ్ వైపు చూశాడు. ప్రపంచంతో తనకి సంబంధం లేనట్టు వైన్ గ్లాస్ తీసుకొని సోఫాలో కూర్చొని దర్జాగా కాదు, కాలు మీద కాలు వేసుకొని వైన్ సిప్ చేస్తూ ఆదికి సీతకి మధ్య జరిగే గొడవ చూస్తున్నాడు. ఏంటి వీడు ఇంత యాటిట్యూడ్గా ఉన్నాడనుకొని మైకేల్ సీతను చూశాడు. కోపంగా ఆది చెంపపై కొట్టింది. ఆమె అలా చేస్తుందని ఎవ్వరూ ఊహించలేదు. నీకు అనుమానం బుద్ధి ఉందని నాకెందుకు చెప్పలేదు అంటూ ఏడుస్తూ కొట్టడానికి మరో చేతిని ఎత్తింది సీత. కానీ అది గాల్లోనే ఆగిపోయింది. ఆది ముందు నిలబడిన మీనా, నా భర్తను కాదు అడగాల్సింది, కొట్టాల్సింది. నిన్ను తల్లించేసిన మీ ఆయన్ని అడుగు అని మీనా అనగానే సీత షాక్గా చూసింది. ఇంకా ఉంది.